Hi friends, welcome to Gana Maddilety channel. Friends, యాభై ఎనిమిది సైజు ఒకటి, అరవై ఒకటి సైజు ఒకటి, రెండు నాలుపల్ల కోడలు ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చాయి. కర్నూలు జిల్లా సి డి బెలగల్ గ్రామం, కోసిగి మండలం నుంచి పంపించారు అమ్మకానికి. ఫ్రెండ్స్, ఇవి ప్రస్తుతానికి వ్యవసాయంలో ఉన్నాయి ఫ్రెండ్స్. సో వ్యవసాయం చేస్తున్నాయి, నాలుగు పళ్ళతో ఉన్నాయి రెండు కోడలు, ఒకటి యాభై ఎనిమిది సైజు, ఒకటి అరవై ఒకటి సైజు. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే, వ్యవసాయం కోడలు ఇవి, వ్యవసాయానికి ఎవరికైనా ఇష్టం ఉంటే, నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మీ దగ్గర కూడా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero. So ఈ నెంబర్కి మొబైల్ అడ్డంగా పెట్టి, ఇలాగే వీడియో అడ్డంగా తీసి పెట్టి మంచి ఫోటోస్ కూడా పెట్టండి తమ్నెల్కి. సో ఇంకా వీడియో పెట్టిన తర్వాత డీటెయిల్స్ మొత్తం పెట్టండి, రేటు, సైజు, ఎన్ని పళ్ళు వేసాయి, ఇంకా ఏమైనా వివరాలు ఉంటే అన్నీ చెప్పండి. ఇంకా వీటి యొక్క రేట్ వచ్చేసి లక్ష యాభై వేలు చెప్తున్నారు. లక్ష యాభై వేలు ఫిక్స్ కాదు, ఇంకా తగ్గిస్తామని చెప్పారు. సో నచ్చిన వాళ్ళు ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.